Good morning, everyone. This is T.S. రామచంద్ర నాయుడు, ఫౌండర్, చైర్మన్ and CEO of our నేషనల్ హ్యూమన్ రైట్స్ Protection Forum. ఈరోజు ప్రత్యేకంగా ఈ వీడియో మెసేజ్ ఇవ్వడానికి కారణం ఏంటంటే, ఈ మధ్య చాలామంది న్యూ కమర్స్ అనేవాళ్ళు ఆర్గనైజేషన్లో జాయిన్ అవ్వడం జరిగింది. అయితే చాలామందికి మన ఆర్గనైజేషన్లో జాయిన్ అయినప్పటికీ కూడా మన ఆర్గనైజేషన్ విధి విధానాలు ఏమీ చాలామందికి తెలియదు కాబట్టి వీళ్ళందరూ కూడా స్తబ్దుగా ఉన్నారని చెప్పేసి నేను భావిస్తున్నాను. అలాగే ఇంకో విషయం ఏంటంటే, Ministry of Home Affairs and National Human Rights Commission యొక్క ఆదేశాల మేరకు ఏ హ్యూమన్ రైట్స్లో ఆర్గనైజేషన్లో ఉన్న మెంబర్ అయినా సరే ఖచ్చితంగా హ్యూమన్ రైట్స్లో ట్రైన్డ్ అయ్యి ఉండాలి. కాబట్టి ప్రతి హ్యూమన్ రైట్స్ ఆర్గనైజేషన్ కూడా వారి వారి సంస్థలో ఉన్న సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఖచ్చితంగా ట్రైనింగ్ అనేది ఇచ్చి వాళ్ళకి సర్టిఫికేట్ ఇష్యూ చేయడం అనేది జరగాలి. అయితే ఇది ఎక్కడ జరుగుతుందో ఎక్కడ జరగట్లేదో మనకైతే అనవసరం. బట్ మన ఎన్హెచ్ఆర్పిఎఫ్లో అయితే మాత్రం ప్రత్యేకంగా ప్రతి సభ్యునికి కూడా మనం ట్రైనింగ్కి పిలిచి వన్ డే ట్రైనింగ్ క్యాంప్ అనేది పెట్టడం జరుగుతుంది. అలాగే ఇంతకుముందు చాలా చోట్ల అనంతపూర్ కానీ, లేకపోతే అనకాపల్లి, విశాఖపట్నం, నిజామాబాద్, హైదరాబాద్ ఇలా చాలా చోట్ల, కాకినాడ ఇవన్నీ చోట్ల ట్రైనింగ్ క్యాంప్స్ అనేవి పెట్టడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు ప్రస్తుతం విజయనగరం, శ్రీకాకుళం, అనకాపల్లి, విశాఖపట్నం, అల్లూరి సీతారామరాజు జిల్లా, కాకినాడ జిల్లా ఈ చుట్టుపక్కల సభ్యులు ఎవరైనా సరే నూతనంగా ట్రైనింగ్ క్యాంప్ తీసుకున్న సభ్యులు ఎవరికైనా సరే వచ్చే నెల అంటే ఏప్రిల్ 13వ తేదీ ఆదివారం ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు ప్రత్యేకమైన ట్రైనింగ్ క్యాంప్ జరుగుతుంది. ఈ ట్రైనింగ్ క్యాంప్లో మినిస్ట్రీ ఆఫ్ హోమ్ అఫైర్స్ యొక్క ఆదేశాల మేరకు ప్రతి సభ్యునికి కూడా కాన్స్టిట్యూషన్ ఆఫ్ ఇండియా మీద, అలాగే ప్రస్తుతం ఉన్న ఐపీసీ, సిఆర్పిసి, అలాగే కొత్తగా సెక్షన్స్ మారిన దీని ప్రకారం బిఎన్ఎస్, బిఎన్ఎస్ఎస్ఎస్ మీద, అలాగే హ్యూమన్ రైట్స్ మీద, చైల్డ్ రైట్స్ మీద, ఉమెన్ ప్రొటెక్షన్ మీద కూడా ప్రత్యేకమైన శిక్షణ అనేది ఇవ్వటం జరుగుతుంది. అలాగే సైబర్ నేరాలని నియంత్రించడంలో మనం ఏ విధంగా ముందుకెళ్ళాలి, మనం ఎలాగా ప్రజలను చైతన్యవంతం చేయాలి అనే దాని మీద కూడా ప్రత్యేకమైన శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. దీనికి మన ఆర్గనైజేషన్లో ముఖ్యమైన అడ్వకేట్స్, అలాగే బయట నుంచి కూడా సంబంధిత సబ్జెక్టులో నిపుణులు ఎవరైతే ఉన్నారో వారిని పిలిపించి ప్రతి సభ్యులకి ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే ట్రైనింగ్ అయిపోయిన తర్వాత ఈవినింగ్ మీకు ట్రైనింగ్ సర్టిఫికేట్ ఇవ్వడం జరుగుతుంది. ఈ ట్రైనింగ్ సర్టిఫికేట్ తీసుకుని ఎవరైతే ఈ ట్రైనింగ్ పొందున్నారో ఈ సభ్యుల యొక్క పేర్లు మాత్రమే యథావిధిగా ఎన్హెచ్ఆర్సీకి అలాగే మినిస్ట్రీ ఆఫ్ హోమ్ అఫైర్స్కి పంపించడం జరుగుతుంది. అప్పుడు మాత్రమే మీ యొక్క మెంబర్షిప్ అనేది పూర్తి లెవెల్లో వ్యాలిడేట్ అయ్యి గవర్నమెంట్ దృష్టికి వెళ్ళినట్లు లెక్క అవుతుంది. కాబట్టి వచ్చే నెల 13వ తారీఖు, అంటే ఏప్రిల్ 13 ఆదివారం నాడు ట్రైనింగ్ తీసుకుని సభ్యులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా ఖచ్చితంగా ఇక్కడ మురళీనగర్లో మన నేషనల్ హ్యూమన్ రైట్స్ ఆఫీస్ బిర్లా జంక్షన్లో ఉంది. ఈ ఆఫీస్లో మార్నింగ్ 9 నుంచి ఈవినింగ్ 5 వరకు కూడా ఈ ట్రైనింగ్ క్యాంప్ అనేది జరుగుతుంది. కాబట్టి ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కళ్ళు ఖచ్చితంగా సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. అలాగే సభ్యులు ఎవరైతే ట్రైనింగ్కి వస్తున్నారో వాళ్ళందరూ కూడా, అంటే ఏప్రిల్ 13వ తారీఖు ఇది కాబట్టి ఏప్రిల్ 9వ తారీఖుకి ఖచ్చితంగా ఏప్రిల్ 9వ తారీఖు లోపుగా మీ యొక్క పేర్లు పర్సనల్గా పంపించి, అయితే నాకు కానీ లేకపోతే ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ మాధవీలత గారికి కానీ లేదా నేషనల్ కమిటీ సభ్యులకి మీ యొక్క పేర్లు ప్రత్యేకంగా పర్సనల్గా మీ యొక్క పేరు, మీ ఐడి నెంబర్, మీ డిజిగ్నేషన్ పంపించి మేము ట్రైనింగ్ క్యాంప్ హాజరు అవుతున్నామని చెప్పేసి మీ నేమ్స్ పంపించవలసి ఉంటుంది. 9వ తారీఖు దాటిన తర్వాత ఎవరైతే మీ ప్రొఫైల్ పంపిస్తారో వాళ్ళకి 13వ తారీఖు యొక్క ట్రైనింగ్ క్యాంప్కి ఎంట్రీ ఉండదు. కాబట్టి 9వ తారీఖు is the deadline for your registration for the training camp of our NHRPF. So ఈ అవకాశాన్ని ప్రతి సభ్యులు తప్పనిసరిగా సద్వినియోగం చేసుకుంటారని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you.